ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి. మార్కు సువార్త 2వ అధ్యాయం 1వ వచనం. సముద్రం అడుగున పోలిప్లు అనబడే జీవులు కాల్షియం ధాతువులతో తమ కోసం బ్రహ్మాండమైన ప్రవాళాలను నిర్మించుకుంటాయి. ప్రవాళాలు అనేవి గవ్వల్లా విడివిడిగా ఉండకుండా మొత్తంగా కలిసిపోయి ఒక్కోసారి పెద్ద పెద్ద ద్వీపాలుగా సముద్రం మధ్య భాగంలో ఏర్పడుతుంటాయి. పోలిపులు వంటి అత్యల్పమైన జీవులకు తాము నిర్మించుకునే గోళ్ల వలన క్రొత్త ద్వీపాలు ఏర్పడతాయని తెలియదు. కానీ క్రమక్రమంగా దానిమీద జంతువులు నివసిస్తాయి, మొక్కలు పెరుగుతాయి. దేవుని సైన్య సమూహంలో నీ స్థానం ఎక్కడో అట్టడుగున ఉంటే సణుక్కోకు, ఫిర్యాదులు చేయకు, దేవుని చిత్తానికి ఎదురు చెప్పడానికి ప్రయత్నించకు. దేవుడు నిన్ను అక్కడ ఉంచాడు అంతే. సముద్రంలోని పోలిప్ జీవులు లేకుండా పగడాల ద్వీపాలనబడే కోరల్స్ను ఎవరు కట్టగలరు? దేవుడు ఆత్మీయ పోలిప్లుగా ఉండడానికి కొందరిని ఎన్నుకుంటాడు. మనుషుల కంటికి కనబడకుండా వాళ్ళు పనిచెయ్యాలి. కానీ వాళ్ల పనిని పరలోకమంతా తేరిపారజూస్తుంది. వారు పరిశుద్ధాత్మ చేత బలపరచబడతారు. యేసుప్రభు బహుమానాలిచ్చే రోజు వస్తుంది. హల్లెలూయా! ఆయన పొరపాట్లేమీ చెయ్యడు. నీకంత మంచి బహుమానం ఎలా దొరికింది అని మనుషులు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే నీ పేరు వాళ్ళెప్పుడూ వినలేదు. మరి పోరాటంలో నువ్వెక్కడ నిలిచావో అదే నీ స్థానం. ముఖాన్ని తిప్పేసుకోకు, ఇక్కడ నాకేం పనిలేదనుకుని. దేవుడు ఎందుకోసమో ఉంచాడు నిన్నక్కడ, దానికోసం నిన్నెన్నుకున్నాడు. నమ్మకంగా పనిచెయ్యి, అది ఎక్కడైనా. కవచం ధరించు, విశ్వాసపాత్రుడిగా ఉండు. పనిలోనైనా విశ్రాంతిలోనైనా ఏది ఏమైనా సందేహాలు మాత్రం మాను. దేవుని త్రోవలో శ్రేష్టం. పోరాటంలో గాని విశ్రమంలో గాని నీ యజమాని నీకిచ్చిన పని ఇదే, నమ్మకంగా చెయ్యి దీన్ని. విశ్వాసులంతా గుమిగూడిన కూటాలను, ప్రోత్సాహపరిచే శిఖరాగ్రాలను, సహాయకరమైన వ్యక్తుల సహవాసాన్ని వదలడానికి సంకోచించనక్కర్లేదు. ఎమ్మాయికి ప్రయాణం కట్టవలసి వస్తే, లేక మాసిదోనియా తీరానికి సువార్త వ్యాప్తికి వెళ్లవలసి వస్తే సందేహం అక్కర్లేదు. ఎందుకంటే దేవుడు మనల్ని అక్కడ ఉంచబోతున్నాడని మనలో నిశ్చితం ఉంటుంది. మనం మన దైనందిన వ్యవహారాల్లో మునిగి ఉన్నప్పుడు ఉన్నట్టుండి ఆయన మనల్ని సరిహద్దు ప్రాంతాలకు పంపిస్తాడు, తన కోసం వాటిని గెలిచి స్వాధీనపరచుకోమని.